ప్రతిష్టాత్మక కాకినాడ బార్ అసోసియేషన్ ఎన్నికలు సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నిర్వహించారు. ఈ ఎన్నికల్లో అధ్యక్ష స్థానానికి సీనియర్ అడ్వకేట్లు ఏలూరు సుబ్రహ్మణ్యం, ప్రసన్నకుమార్ పోటీ పడుతున్నారు. ఈ సందర్భంగా విశ్వేశ్వరరావు మాట్లాడుతూ ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఎన్నికలు నిర్వహించారని అన్నారు. పన్నెండు పదవులకు గాను రెండు పదవులు ఏకగ్రీవమయ్యాయని, పది పదవులకు ఎన్నికలు నిర్వహిస్తున్నామని అన్నారు. వెయ్యి నూట అరవై మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బార్ అసోసియేషన్ సభ్యుల సమస్యలపై కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు కేవీపీ చలపతి, ఎంఆర్ షరీఫ్, ఓరుగంటి సుధాకర్, కుంచె శ్రీహరి, కె ఆదిత్య కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మిమ్మల్ని ఆడవాళ్ళు కనిపించినాయండి.
Election officer D Ashok Kumar, D Ashok, D Ashok Kumar.
Seven double two M Ram. Five one three.
న్యాయవాద మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన కాకినాడ బార్
ఫోన్ ఎవరో సైలెంట్లో
One zero one three A Nageswararao.
అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా కంటెస్ట్ చేస్తున్నాను. దగ్గర దగ్గర పదకొండు వందల యాభై మంది voters ఉన్నారు.
One zero one three A Nageswararao.
న్యాయవాదులకి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. సెక్యూరిటీ లేదు, ఎందుకంటే ఇన్సూరెన్స్ అవసరము.
పైకి రేపండి లోగోలు.
అలాగే యంగ్ జూనియర్స్ అందరికీ కూడా మరి నైపుణ్యత అవసరం Cases చేయడంలో.
One nine five B Rajababu.
కాకినాడకి ఒక గొప్ప పేరుంది. ఆ పేరు ఏంటనంటే ఆంధ్ర రాష్ట్రంలో this is called richest bar. అలాగే సివిల్ సైడ్ కాకినాడ బార్కి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నతమైన స్థానం ఉంది. ఇవన్నీ మేము నిలబెట్టాలని కూడా ఆశిస్తున్నాను.
One zero three one B Rajagopal.
మరొకసారి ప్రేక్ష న్యాయవాద మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Kakinada bar association prestigious bar association ఇది. ఈ ఈరోజు ఎలక్షన్ జరుగుతుంది. ఇంతకుముందు నేను టూ టర్మ్స్ ప్రెసిడెంట్గా చేశాను. ఆ టైంలో చాలా డెవలప్ చేయడం జరిగింది. ఫర్ని బార్ అసోసియేషన్ ఫర్నిచర్ ఇవ్వటం, సిస్టమ్ ఇవ్వటం చేయటం. అది అంతకంటే ఏంటంటే కరోనా టైంలో ఫస్ట్ వ్యాక్సిన్ తెప్పించాను ఇక్కడికి. ఆ రోజు అప్పుడున్న ఎమ్మెల్యే గారిని పట్టుకుని తెప్పించాము. Not only advocate, families కూడాను. ఈరోజు ఈ ఎలక్షన్ ఇంపార్టెన్స్ ఎందుకంటే కాకినాడకి లీగల్ జ్యూరిస్డిక్షన్ అన్ని కోర్టులు కూడా రాజమండ్రికి పోతున్నాయి. ఆ పోవడం వల్ల పబ్లిక్ లిటిగేట్కి చాలా సమస్యలు. రాజమండ్రి ప్రయాణం చేయటం వల్ల అక్కడ అడ్వకేట్లు పెట్టుకోవటం, ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
Five seventy four K Jhansi.
అంచేత అవన్నీ నిలబడాలంటే సమర్థవంతుడైన వ్యక్తి ప్రెసిడెంట్గా జరగ రావాలి. ఆ వ్యక్తికి ఇన్ఫ్లుయెన్స్ ఉండాలి. హైకోర్టులో వెళ్ళి జడ్జెస్ని కలుసుకోవాలి, మాకున్న కష్టాలు ఎక్స్ప్లెయిన్ చేయాలి.
Five four zero P Nagalakshmi.
అటువంటి వ్యక్తి ఉంటే మంచిదని ఈ సబ్జెక్ట్ అంతా నాకు బాగా టచ్. నేను కాకినాడ బార్ అసోసియేషన్ నలభై మూడేళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను.
Five one six P Mangadevi.
అంచేత కాకినాడ బార్ అసోసియేషన్ని నిలబెడదామని, జ్యూరిస్డిక్షన్ పాయింట్ అని తెద్దామని చెప్పి నేను ఇప్పుడు పోటీ చేస్తున్నాను. అంతకంటే ఏంటంటే కాకినాడ బార్ అసోసియేషన్ పుట్టి నూట యాభై సంవత్సరాలు అయింది. ఆ ఫంక్షన్ చేయాలి, ఇప్పటికొచ్చి ఎవరూ చేయట్లేదు. అది కూడా నేను ఆ జాబ్ కూడా టేకప్ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.